శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట్ మహారాజ్ వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. దీనిలో మనం ఐదో అధ్యాయం మనం చదువుకుంటున్నాం. ఇందులో ఏం చెప్పుకున్నామంటే గురువులకే గురువు అని చెప్పి స్వామి గురించి మనం చెప్పుకున్నాం. ఏ మహాత్ముని గొప్పతనమైనా ఆయన ఎంతమంది శిష్యులను తన వంటి వారుగా చేశారన్న దాన్ని బట్టి వారిని అంచనా వేయాలి. లేకుంటే ఎంతటి వారు దాసోహం అంటూ వారి పాదాలను ఆశ్రయించారో అన్న దాన్ని బట్టి అయినా వారిని అంచనా వేయాలి. వారు ఎంతటి మహాత్ములు మనం అలా ఆ రకంగా అంచనా వేయవచ్చును అని చెప్పి చదువుకున్నాం. ఈ దృష్ట్యా చూస్తే కనుక శ్రీ స్వామి వలన మహాత్ములుగా రూపొందిన మంది మంది మరే గురువు దగ్గర అయినట్లుగా తోచదు. మరి ఎవరి దగ్గర ఏ గురువు దగ్గర స్వామి దగ్గర మహాత్ములైనంత మంది ఇంకెక్కడ ఉండరు అని చెప్పి చెప్తున్నారు మాస్టర్ గారు. అందరిని గురించి ఈ పుస్తకంలో రాయడం సాధ్యం కాదు కనుక సుమారు పాతిక మంది దాకా ఆయన శిష్యులు మహోన్నత దశకు వచ్చారు కాబట్టి కొందరి గురించి మాత్రం మనం ఇక్కడ ప్రస్తావించుకుందాం అని మాస్టర్ గారు చెప్తున్నారు, కొంతమంది గురించి అన్నమాట. అందులో శ్రీ నరసింహ సరస్వతి అన్నవారి గురించి మాస్టర్ గారు ఇక్కడ ప్రస్తావించారు. అది కూడా మనం చెప్పుకున్నాం. అంటే జింక చర్మం మీద వారి మీద కూర్చోమనడం, అలా ఆయన్ని ఎంత బాగా సంస్కరించారు అని చెప్పి చెప్పుకున్నాం మనం. వేసితో ముద్దులాట తగదు అని బాబా చెప్పారు కదా, దాన్నే ఇక్కడ స్వామి అక్కడ ఆయనకి చెప్పి మందలించడం. ఆయన శ్రీ నరసింహ సరస్వతి వారి పేరు. వారిని గొప్ప మహనీయుడిగా సిద్ధపురుషుడిగా ప్రసిద్ధికి ఎక్కేగా ఎక్కేలాగా యోగిని చేయడం అన్నది మనం చెప్పుకున్నాం అనమాట. తర్వాత ఏమో బీట్కర్ మహారాజ్ అన్న వారి గురించి మనం చదువుకుంటూ ఇక్కడ ఆపడం జరిగింది. మనం ఒకసారి మనం దీన్ని చదువుకుంటే గుర్తొస్తుందండి ఆయన గురించి మనకి. అందుకని అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, అందుకని బీట్కర్ మహారాజ్ అన్న వారి గురించి మనం చెప్పుకుంటున్నాం. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన రామానంద్ బీట్కర్ బాల్యం నుంచే భగవత్ చింతన కలవాడు. కానీ ఈయన చిన్నతనంలోనే ఎన్నో యాత్రలు చేసి చివరికి పూనాలో నగలు గంధపు చెక్కల వర్తకం చేశాడు. ఒకప్పుడు ధనపిపాసతో, అంటే భగవత్ చింతన ఉంది కానీ ఈయనకి ధనపిపాస ఇట్లాంటి బలహీనతలు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. ఒక పక్క భగవత్ చింతన ఉంది, ఒక పక్కన బలహీనతలు కూడా చాలా ఉన్నాయి ఆయనకి.
ఒకప్పుడు ధనపిపాసుతో ఎంతో కష్టం మీద రాగి మొదలైన లోహాలను బంగారంగా మార్చే విద్యను కూడా సంపాదించాడు. పెద్ద ధనవంతుడు అవడంతో ఇతర దులవాట్లు కూడా అబ్బాయి. ధనంతో పాటు అతనికి ఇతర దుల దురలవాట్లు కూడా వచ్చేసాయి. వ్యాపారం కోసం గ్వాలియర్ వెళ్ళినప్పుడు ఒక స్త్రీ వ్యామోహంలో పడి తన బ్రతుకున్నంత వరకు ఆమెను పోషిస్తానని వాగ్దానం చేశాడు. ఈ బలహీనతతో పాటుగా స్త్రీ బలహీనత కూడా అతనికి బాగా ఉందన్నమాట. కానీ పాపభీతి అతన్ని వదలలేదు. కానీ కొంచెం భగవత్ చింతన ఉంది కదా, దానివల్ల ఆ పాపభీతి ఉంది, ఆ బలహీనత ఉంది అతనికి. ఆ బలహీనత వదలట్లేదు, వెనకాలేమో భగవత్ చింతన ఉండడం వల్ల అతనికి పాపభీతి కూడా ఉంది. అయ్యో తప్పే, ఇది తప్పే అని తెలుస్తూనే ఉంది, కానీ బలహీనత అలా ఉంటాయి బలహీనతలు. తప్పని తెలుస్తూ ఉంటుంది, కానీ ఆ బలహీనత పట్టి మనిషిని లాగుతూ ఉంటుంది అనమాట. కొద్ది కాలానికి ఆమె చనిపోవడంతో సమస్య తీరిందనుకున్నాడు, కానీ అతడు కామాన్ని జయించలేకపోయాడు. కానీ ఆ కామవాంఛ అన్నది అతను పట్టి పీడిస్తూనే ఉంది, దాన్ని జయించలేకపోతున్నాడు. ఆ బలహీనత మాత్రం అట్లానే ఉంటుంది. ఎంత సాధకులైనా సరేనండి, ఆ బలహీనతలు ఉన్నాయంటే మాత్రం చాలా ప్రమాదం అనమాట. అందుకే మాస్టర్ గారు చాలా హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు, సాధకులు కదా, వీళ్ళు కదా, వాళ్ళు కదా అని చెప్పి గబుక్కుని వెళ్ళిపోకండి, వాళ్ళు పూర్ణులు అవునో కాదో చూసుకుని వెళ్ళండి అని చెప్పేవారు మాస్టర్ గారు. అందుకే పూర్ణులు అవునో కాదో మనకి ఎట్లా తెలుస్తుంది తెలియదు కదా, మనం చెప్పలేము. అందుకే మాస్టర్ గారి గ్రంథాలే మనకి శరణ్యం. అందుకే మాస్టర్ గారు చెప్పిన మహనీయులనే మనం ఆశ్రయించాలన్నమాట. ఒకసారి బీట్కర్ అంటే ఏంటంటే బలహీనతలు ఉంటాయి, మనం వెళ్ళలేం కదా, అట్లా బలహీనతలు ఉన్న వాళ్ళకి నమస్కారం ఎట్లా పెడతాం, పెట్టకూడదు కూడా అది. ఒకసారి బీట్కర్ ఒక సాధువుతో తన భగవత్ చింతనతో పాటు తన బలహీనతను కూడా చెప్పుకున్నాడు. ఆ భగవత్ చింతనతో పాటు అతనుకున్న బలహీనత కూడా అతను చెప్పుకున్నట్టు. సాధువు నవ్వి, బలహీనతను త్యాగం చేయలేని నీ వంటి వాడికి కాదు యోగం అని చెప్పారట. విన్నారా అండి? చూసారా ఏం చెప్పారు? బలహీనతను త్యాగం చేయలేని నీ వంటి వాడికి కాదు యోగం అన్నట్టు. యోగం అలాంటి వాడికి కాదు అని చెప్పి చెప్పారట. అంటే బలహీనతలతో ఉంటే ఆ యోగ సిద్ధి అన్నది అట్లాంటి వాళ్ళకి అబ్బేది కాదు అని చెప్పారట. ఆ మాట బీట్కర్లో ఎక్కడలేని పట్టుదల కలిగించాయి. కానీ అతనిలో ఏమైంది, భగవత్ చింతన అనేది బలంగా ఉండడం అతనిలో పట్టుదల వచ్చిందట. చిచి ఏమిటి నాకు ఇట్లాంటి బలహీనతలు ఉన్నాయా అని చెప్పేసి ఎలాగైనా దాన్ని జయించాలని చెప్పి పట్టుదల వచ్చింది. ఏనాటికైనా సాధువు యొక్క మన్నన పొందాలని నిశ్చయించుకున్నాడు. ఒకటే ఒక వెంటనే ఒక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అన్నపానీయాలు మాని నిరంతరం ఆంజనేయ కవచాన్ని పఠించాడు. ఒకరోజు రాత్రి అతనికి అక్కలకోటకు పొమ్మని ఒక దివ్యమైన సూచన కలిగింది. వెంటనే అక్కలకోటకు వెళ్ళాడు. కానీ స్వామి అంతఃపురంలో ఉండడం వల్ల ఆ రోజు దర్శనం లేదు. వెంటనే స్వామి గారి దర్శనం అయ్యే వరకు అన్నపానీయాలు తాకనని శపథం చేసుకున్నాడు. శ్రీ స్వామినామాన్ని స్మరిస్తూ రెండు రాత్రులు గడిపాడు. అంతవరకు అతని భక్తిని పరీక్షించిన స్వామి అకస్మాత్తుగా కోటగోడు దూకి అతను దర్శనం ఇచ్చారు. ఇదంతా చెప్పుకున్నాం మనం కదా, ఒకసారి గుర్తు తెచ్చుకోవడం కోసం.
అప్పుడు స్వామి అడిగారు, ఎందుకు నమస్కరిస్తున్నావు అని. ఆధారం గట్టిగా ఉండాలి అన్నాడు బీడ్కర్. స్వామి ఒక వంక వేలు చూపుతూ అటు చూడు అన్నారు. అక్కడ కొంకిన ఒక లేడి చర్మం వేలాడుతున్నది. తన యోగం అభ్యసించాలని స్వామి భావం భావన అయి ఉండవచ్చునని నిర్ధారణ చేసుకోవడానికి నమస్కరిస్తూ నాకేమీ తెలియదు అన్నాడు బీడ్కర్. అతనికి అర్థమైంది. ఆ లేడి చర్మం చూపించినప్పుడు అర్థమైంది, ఓహో నన్ను యోగం చేయమంటున్నారు స్వామి, యోగ సాధన చేయమంటున్నారు స్వామి అని చెప్పి అర్థమైంది. కానీ ఎట్లా చేయాలో తెలియదు కదా, నాకేం తెలియదు స్వామి అని చెప్పాడు బీడ్కర్. ఎటువంటి అజ్ఞానం అని గర్జించి ఇష్టం వచ్చినట్టు తిట్టిపోశారు. చిచి, ఎటువంటి అజ్ఞానం నీకు అని చెప్పి తిట్టేసి ఇష్టం వచ్చినట్టు తిట్టేశారట. అక్కడ ఉన్న చోళప్ప సుందరీబాయి అనే భక్తులు నెమ్మదిగా బీడ్కర్ చెవిలో, నువ్వు గృహస్థువు, స్వామికి కోపం వస్తే నాశనం అయిపోతావు, జాగ్రత్త అని హెచ్చరించారు. బీడ్కర్ నమ్రతగా స్వామితో, మీరు నన్ను చంపినా సరే రక్షించినా సరే మీ పాదాలనే శరణు వేడతాను. ఎంత అతనికి ఎంత దృఢమైన నమ్మకం ఉందో స్వామి మీద చూడండి, ఎలా వచ్చిందో చూడండి ఆ నమ్మకం. మీరు నన్ను ఏం చేసినా సరే, ఆ పట్టుదల చూడండి, మీరు నన్ను ఏం చేసినా సరే, చంపినా సరే, తిట్టినా సరే, మీరు నన్ను రక్షించినా సరే, ఏం చేసినా మీ పాదాలనే శరణ వేడుతాను అన్నట్ట. కఠోరమే కఠోరమైన మీ తిట్లను మధురమైన ఆశీస్సులుగా స్వీకరిస్తాను అని అన్నట్ట. అయినా స్వామి శాంతించగా నీవు వచ్చిన పని అయింది, పో ఇక్కడి నుంచి అని గద్దించారు. వెంటనే స్వామి చెప్పారట. సరే అయినా సరే స్వామి శాంతించకుండా మాట్లాడారట. స్వామి అన్నారట, నువ్వు వచ్చిన పని అయింది, పో ఇక్కడి నుంచి అని గద్దించారు. నివ్వెరపోయి నిల్చున్న బీడ్కర్కు స్వామి యోగ దృష్టితో శక్తిపాతం చేశారు. అతనికి ఏం అర్థం కాలేదు. నివ్వెరపోయి అలా నుంచుని చూస్తున్నట్ట. పని అయిపోయింది అంటారు, తిట్లు తిడుతున్నారు ఏమిటి అని చూస్తుంటే వెంటనే ఏం చేశారట స్వామి, బీడ్కర్కి స్వామి యోగ దృష్టితో శక్తిపాతం చేశారట. వెంటనే శక్తిపాతం చేశారట స్వామి. ఆ శక్తివాహినికి తట్టుకోలేక బీడ్కర్ శరీరం శరీరం అంతా జలధరించిందట. అంతదాన్ని తట్టుకోవాలి కూడా కదా, తట్టుకోలేక శరీరం అంతా జలధరించిపోయింట బీడ్కర్కి. స్వామికి సాష్టాంగపడి బీడ్కర్ సంతోషంగా పూణే వెళ్ళిపోయాడు. వెంటనే స్వామికి నమస్కారం పెట్టి అతను బీడ్కర్ పూణే వెళ్ళిపోయాట. అతని ప్రయత్నమేమీ లేకనే అతని మనసు సర్వకాల సర్వావస్థల్లోనూ జ్ఞాన వైరాగ్యాలతో నిండి అంతర్ముఖమై అహర్నిశలు నిరంతర జపంలో లగ్నమైపోయింది. అంతే, అతని మనసంతా ఇంకా ఎల్లప్పుడూ జ్ఞాన వైరాగ్యాలతో నిండిపోయి అంతర్ముఖమై అహర్నిశలు నిరంతర జపంలో ఉండిపోయిందటండి మనస్సు. అంతలా స్వామి శక్తిపాతం చేసేసారు అతనికి. ఎలా అంటే అతనికి ఎలా చేసేసారు అతన్ని చూడండి, ఒక్క శక్తిపాతం ఒక్క చూపుతోటి అతనికి అట్లా చేసేసారు అనమాట. ఇక్కడ మనం గమనించవలసినది ఒక రహస్యం ఉన్నది. షిరిడి సాయిబాబా లాగానే స్వామి కూడా తరచూ భక్తులను తిట్టరాని తిట్లు తిట్టేవారు. బాబా తిట్టేవారు కదండి, అలాగే స్వామి కూడా తిట్టరాని తిట్లు తిట్టేవారు అనమాట.
ఒకప్పుడు సన్నిహితుడైన ఒక భక్తుడు కారణం అడిగినప్పుడు శ్రీ సాయి రహస్యాన్ని బయట పెట్టారు. అవి తిట్లు కావు, ఆశీర్వచనాలను. ఒకసారి మనకి లీలామృతంలో కూడా ఉంటుంది, ఒక వృద్ధ ఒక ఆవిడ్ని తిడుతూ ఉంటారు. తిడుతూ ఉంటే ఏంటి నువ్వు బాబా అసలు చాలా గొప్పవాళ్ళని చెప్పారు, ఏమిటని అట్లా తిడుతున్నారంటే ఆవిడకి బిడ్డలు లేరు, ఇప్పుడు వెళ్ళి తర్వాత చెప్తారనమాట. తర్వాత వెళ్ళి చూస్తే ఆవిడకి బిడ్డలు ఉంటారు, సంతానం కలుగుతుంది అనమాట. ఆవిడ నన్ను తిట్లు తిట్టారు, ఏమిటది బాబా గొప్పవాడు అంటారు, చూడు ఆవిడకి సంతానం లేదు, ఇప్పుడు ఆవిడకి సంతానం ఉంటుందని చెప్తారనమాట. అలా అవి తిట్లు కావు, ఆశీర్వచనాలు అని చెప్తారు అలాగనమాట. అని అట్లానే బీట్కర్ని పో ఇక్కడి నుంచి అని స్వామి గద్దించినప్పుడు వెళ్ళగొట్టింది బీట్కర్లోని అజ్ఞానాన్ని. సాయి ఒకప్పుడు అతనిలో అజ్ఞానాన్ని వెళ్ళగొట్టడానికే తిట్టారన్నమాట. పో ఇక్కడి నుంచి అని తిట్టింది ఏంటి? బీట్కర్లోని అజ్ఞానాన్ని అన్నమాట. సాయి ఒకప్పుడు తన భక్తుడి శరీరంలోని విషాన్ని అదే విధంగా బయటకు వెళ్ళగొట్టడం ఆయన చరిత్రలో చూడవచ్చు. అలాగే శ్యామకు కూడా శరీరంలో విషం ఎక్కుతుంటే పో అనేసి తిడతారు పాపం. మెట్లెక్కుతుంటే ఎక్కావో పైకి ఎక్కావో జాగ్రత్త, దిగు కిందకి అని చెప్పి తిడతారు. అదేమనిపిస్తుంది? శ్యామని తిట్టినట్టు అనిపిస్తుంది. కాదు, అతని శరీరంలో పైకెక్కుతున్న విషాన్ని తిడతారు బాబా. అలా అనమాట అండి. అవన్నీ కొంచెం పరిభాషలు మనకి అర్థం కావు, దే దేన్ని ఉద్దేశించి తిడుతున్నారో మనకైతే అర్థం కావు అనమాట. ఆయన వెళ్ళగొట్టడం అనమాట, బయటకు శరీరంలో విషాన్ని వెళ్ళగొట్టడం బాబా చరిత్రలో కూడా మనం చూడవచ్చు. అలాగే ఇక్కడ ఏంటి, అతనిలో అజ్ఞానాన్ని వెళ్ళగొట్టారు అక్కడ, అది బీట్కర్లో. ఒక మాఘపూర్ణిమ ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలండి. ఒక మాఘపూర్ణిమ నాడు బీట్కర్ స్వామిని దర్శించాడు. అప్పుడు స్వామి అన్నారు, ఈ మామిడికాయ ఇది కూడా చెప్పుకున్నట్టున్నాం, ఈ మామిడికాయ సగం పండింది, పూర్తిగా పండినప్పుడు పని పూర్తి అవుతుంది అని. అంటే ఇతను ఇంకా ఇతనిలో ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట. ఆ తర్వాత మూడు సంవత్సరాలకి బీట్కర్ తిరిగి స్వామిని దర్శించి స్వామి ఉపదేశం ఇచ్చే వరకు ఆయన సేవలో ఉండాలని నిశ్చయించుకున్నాడు. ఉపదేశం ఇవ్వాలి స్వామి, అప్పటి వరకు సరే నేను ఇంకా ఆయన సేవలోనే ఉండాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఒకరోజు అతడు స్వామి పాదాలు ఎంతసేపు ఒత్తినా ఆయన చాలు అనలేదటండి. స్వామి చాలు అని అనలేట, ఎంత ఒత్తుతున్నా సరే ఒత్తించుకుంటున్నారంట. రాత్రంతా అలాగే గడిచింది, రాత్రంతా ఒత్తించుకున్నారటండి స్వామి. స్వామి అతని భక్తిని పరీక్షించదలిచారు కాబోలు. తెల్లవారుజామున ఒక నాగుపాము స్వామి పాదాల మధ్యకు వచ్చి పడగెత్తి బుసకొడుతూ బీట్కర్కు ఎదురుగా నిలుచున్నది. ఇదంతా చెప్పుకోవాలి మనం, మనం చెప్పుకోలేదండి. పండలేదు అక్కడ వరకు చెప్పుకున్నాం, ఇంకా సగం పండింది అక్కడ వరకే చెప్పుకున్నాం మనం. ఒకరోజేమో ఏమైందిట, పాదాలు ఒత్తించుకుంటున్నట్ట, ఎంతసేపటికి చాలు అని అనలేదట. రాత్రంతా అలానే గడిచిపోయిందిట. స్వామి అతని భక్తిని పరీక్షించదలిచారు కాబోలు. అతని భక్తి ఎంతుందో బీట్కర్ భక్తిని పరీక్షించాలనుకున్నారు కాబోలు అంటున్నారు మాస్టర్ గారు. తెల్లవారుజామున ఒక నాగుపాము స్వామి పాదాల మధ్యకు వచ్చి పడగెత్తి బుసలు కొడుతూ బీట్కర్కు ఎదురుగా నుంచుందిటండి. ఒక పెద్ద నాగుపాము వచ్చింట.
వచ్చి స్వామి పాదాల దగ్గర బుసలు కొడుతూ బీట్కర్కి ఎదురుగా నుంచుందిట పెద్ద పాము. బీట్కర్ చలించలేదు, అయినా చలించలేట. అంటే ఇక్కడ ఏంటంటే ఈ బీట్కర్ యొక్క భక్తిని పరీక్షిస్తున్నాడు స్వామి. పైగా ఇలా అనుకున్నట్ట, స్వామి సేవ చేస్తూ చనిపోవడం కూడా అదృష్టమే అనుకున్నట్టు. చూడండి ఎంత పరిపాకం వచ్చేసిందో అతనికి. స్వామి సేవ చేస్తూ చనిపోవడం కూడా అదృష్టమే. చస్తే చనిపోతాం, ఏంటి స్వామి సేవలో చనిపోతే చనిపోతాం, అది కూడా అదృష్టమే అనుకున్నట్టు. అకస్మాత్తుగా స్వామి లేచి కోపంతో నీవు మొండి రాక్షసుడి వెంట గట్టిగా చెంప మీద కొట్టి మొండివాడ పో బయటికి అని అరిచారట. ఆనంద పారవశ్యంతో బీట్కర్ స్పృహ లేకుండా పడిపోయాడు. ఆయన కొడితే ఏమవ్వాలండి, దెబ్బ తగిలి ఏడవడమో ఏదో ఒకటి అవ్వాలి. అతనికేమో ఆనంద పారవస్యం కలిగింది. తిట్టి చెంప మీద ఒకటి కొట్టారు స్వామి. కొడితే ఏమవ్వాలి, నొప్పి పుట్టాలి. కానీ అతనికి స్పృహ లేకుండా పడిపోయేట ఆనంద పారవస్యం కలిగిందిట ఆ దెబ్బకి. భక్తులు అతన్ని పక్క గదిలోకి తీసుకుపోయారు. మొన్నాడు స్పృహ వచ్చేటప్పటికి బీట్కర్ ఆనందంతో తనకు కలిగినది సమాధి అవస్థ అని గుర్తించాడు. చూడండి అసలు ఎలా ఉందో. కొడితే దెబ్బ తగలాలి, ఏడవాలి, ఏదో అట్లాంటిది ఏమైనా జరగాలి, లేకపోతే స్పృహ లేకుండా పడిపో. అతను అట్లే కాదు, సమాధి అవస్థ వచ్చిందట అతనికి. ఆనంద పారవస్యం కలిగి ఆ దెబ్బకి సమాధి అవస్థ వచ్చింది. ఆయన తిట్లతో కొట్టారు ఒకతను ఓ దెబ్బ వేసేసరికి. తిరిగి అతడు ఒక రోజంతా ఉండిపోయాడు ఆ సమాధి అవస్థలో. అతను ఆనందంతో ఉన్నట్ట తనకు కలిగినది సమాధి అవస్థ అని గుర్తించాడు. తిరిగి అతడు స్వామిని దర్శించినప్పుడు ఆయన అన్నారు, నేనేమైనా నీ పెద్దలకు రుణపడ్డానా? నా సేవ చేసుకుంటుండు. మహాత్ముల పరిభాషలో ఈ మాటలకు వచ్చిన పని పూర్తయిందని వెయ్యి మందికి భోజనం పెట్టించమని అర్థమట. దానికి అర్థం ఏంటండి, నేనేమైనా నీ పెద్దలకు రుణపడ్డానా, నా సేవ చేసుకుంటుండు అన్నారట. మహాత్ముల పరిభాషలో ఆ మాటలకి వచ్చిన పని పూర్తయిపోయిందని వెయ్యి మందికి భోజనం పెట్టించమని అర్థం అంటండి ఆ పరిభాషలో. మనకు అర్థం కానివి కొన్ని ఉంటాయి కదా, అట్లా దానికి అర్థం అదిట. బీట్కర్ వెంటనే పూణే వెళ్ళి వెయ్యి రూపాయలకు సెంట్లు కొని తిరిగి అక్కలకోటకు గుర్రం మీద బయలుదేరాడు. దారిలో గుర్రం బెదిరి సీసాలు పగిలి అతనికి పెద్ద నష్టం కలిగింది. అయినా చివరకు ఎలాగో స్వామికి మాత్రం భోజనం పెట్టాడు. తర్వాత స్వామి నవ్వుతూ, నీవు నాకు అన్నం పెట్టావు కానీ దక్షిణ ఇంకా ఇవ్వలేదు అన్నాడు. గురుదక్షిణ ఎంత ఇస్తావు, తగినంత ఇవ్వగలవా అన్నారు. బీట్కర్ నమస్కరించి మీరు ఆజ్ఞాపించినంత అన్నాడు. ఆఖరికి ఎలాగో స్వామికి మాత్రం భోజనం పెట్టగలిగట్ట. అంటే కొంత డబ్బు కావాలి కదండి, ఆ డబ్బు కోసం వెళ్ళాడనమాట. సెంట్లు కొని ఏదో డబ్బులు అట్లా సంపాదిద్దామని వెళ్ళి ఆ సెంటు సీసాలు కాస్త పగిలిపోయాయి, అతనికి నష్టం వచ్చేసింది. ఆయన చివరికి అలాగ స్వామికి మాత్రం భోజనం పెట్టాడు. వెయ్యి మందికి పెట్టలేదు కానీ ఆయన పెడితే మరి అందరికీ ముట్టినట్టే కదా వెయ్యి మందికి, అది స్వామికి మాత్రం పెట్టాడు. తర్వాత స్వామి నవ్వుతూ, నీవు నాకు అన్నం పెట్టావు కానీ దక్షిణ ఇంకా ఇవ్వలేదన్నారు. గురుదక్షిణ ఎంత ఇస్తావు అన్నారు. తగినంత ఇవ్వగలవా అన్నారు. బీట్కర్ నమస్కరించి మీరు ఆజ్ఞాపించినంత అన్నట్ట. స్వామి అతని కేసి సందేహించినట్టుగా చూచి ఇవ్వలేవు అన్నట్ట. కానీ బీట్కర్ ముమ్మారు స్వామి చేతిని తాకుతూ ఇస్తానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేశాటండి మూడు సార్లు స్వామి చేతిని తాకి ఇస్తాను ఇస్తానని, కానీ స్వామి ఇవ్వలేవన్నారట. ఇస్తాను ఇస్తాను ఇస్తానని మూడు సార్లు వాగ్దానం చేశాట. అప్పుడు స్వామి అన్నారు, అయితే నాకు దక్షిణంగా బంగారం చేయడం మానాలి అని. స్వామి అటువంటి కోరిక కోరతారని కలలో కూడా ఊహించని బీట్కర్ నిర్ఘాంతపోయాడు. అతనికి ఆ విద్య తెలుసు కదండి, లోహాలతోటి బంగారం చేస్తూ ఉంటాడు. అది మానమని చెప్పారండి. ఒక్కొక్కటి ఎట్లా తీసేస్తున్నారు చూడండి. అసలు అతనుకున్న బలహీనతలు అన్నిటినీ ఏరి పడేస్తున్నారు మొత్తం. అసలు అది కోరతారని అసలు అతను ఊహించలేదు. ఊహించని దాన్ని ఎట్లా తీసేశారో చూడండి. స్వామి చిరునవ్వు నవ్వారు. బీట్కర్ ఆ విద్యను వదిలివేయడానికి గట్టిగా నిర్ణయించుకున్నాడు. అసలు నేను చదువుతుంటే షాక్ తిన్నాను నేను కూడాను. అతను ఇంకెంత షాక్ తిని ఉంటాడు అసలు చూడండి. అసలు అలా ఒక్కొక్కటి అండి బలహీనత అంటే మహాత్ములను ఆశ్రయిస్తే ఎన్ని బలహీనతలు ఉన్నవాడైనా సరే ఒక్కొక్కటి ఏరి పడేస్తారండి. ఎంత మంచివాడైనా వాళ్ళకి దూరంగా ఉన్నాడు అనుకోండి, ఆ బలహీనతలు లేకపోయినా క్రమంగా అవి వాడికి పట్టుకుంటాయి అన్నమాట. చాలా విచిత్రంగా ఉంటుంది అది విషయం, చాలా విచిత్రంగా ఉంటుంది అది. వాడిని పట్టుకుని వదలకూడదు ఎప్పుడు. మహనీయులకు దూరం అయ్యామంటే మాత్రం చాలా ప్రమాదం. ఆ దూరంగా ఉన్నప్పుడు కొత్త బలహీనతలు కూడా వస్తాయి. అందుకని వారిని ఎప్పుడూ వదలకూడదు మహాత్ముల్ని. అది మరొకసారి బీట్కర్ గురు దర్శనార్థం వచ్చినప్పుడు స్వామి అతన్ని తమ దర్శనానికి రాకముందు రావద్దని నర్మదా నది ప్రదక్షిణం చేయమని ఆజ్ఞాపించారు. మరొకసారి బీట్కర్ గురు దర్శనార్థం వచ్చాట. అప్పుడు స్వామి అతన్ని దర్శనానికి రాకముందే రావక్కర్లేదు, నర్మదా నది ప్రదక్షిణం చేయమని ఆజ్ఞాపించారట. ఆజ్ఞానుసారము నర్మదా ప్రదక్షిణకు వెళ్ళిన బీట్కర్ దారిలో పెద్ద పులుల వలన పాముల వలన అనేక ప్రమాదాలకు గురి అయ్యాడు. కానీ స్వామి కృప వలన నర్మదా ప్రదక్షిణానికి వెళ్ళి పెద్ద పులులు పాములు అనే వాటి వలన అనేక ప్రమాదాలు కూడా గురి అయ్యాటండి. కానీ స్వామి కృప వలన అతన్ని రక్షిస్తూనే ఉన్నది. ఆ స్వామి కృప మాత్రం అతనికి ఉండడం వల్ల అది రక్షిస్తూనే ఉన్నదట. ప్రదక్షిణ పూర్తి అయ్యే సమయానికి నర్మదా నది దేవత రూపంలో అతనికి దర్శనం ఇచ్చింది. నర్మదా దేవత కూడా ఆవిడకి, నర్మదా నది దేవత కూడా ఆయనకి దేవతా రూపంలో అతనికి దర్శనం ఇచ్చింట. అంతేకాక ఆమె శ్రీ వాసుదేవానంద సరస్వతి, శ్రీ స్వామి సచ్చిదానంద వంటి మహాత్ములను బీట్కర్కు దర్శనం ఇవ్వమని ఆజ్ఞాపించింది. చివరకు మహేశ్వర్ అనే క్షేత్రానికి వెళ్తుండగా శ్రీ అక్కలకోట స్వామి నిర్యాణం చెందారన్న వార్త విని బీట్కర్ పసిపిల్లవాళ్లాగా శోకించాడు. సరే, అతను రావద్దన్నారు. ఈ లోపేమో నర్మదా ఆవిడికి దేవత దర్శనం ఇచ్చింది, అంతా అయింది. ఈ లోపు ఏమైందంటే స్వామి నిర్యాణం చెందారన్న వార్త బీట్ బీట్కర్కి తెలిసింది. వెళ్తుండగా ఆ క్షేత్రం నుంచి చివరికి మహేశ్వర్ అనే క్షేత్రం నుంచి వెళ్తుండగా అక్కలకోట స్వామివారు నిర్యాణం చెందారన్న వార్త విని బీట్కర్ ఇంకా పసిపిల్లవాళ్లగా శోకించడం మొదలెట్టాట. ఆ రాత్రే స్వామి స్వప్నంలో కనిపించి నేను చనిపోలేదు, నేను జీవించే ఉన్నాను అని హెచ్చరించారు. ఆ రాత్రి అతను శోకిస్తుంటే స్వామి ఇంకా అతను పసిపిల్లవాళ్ళే ఏడవడం మొదలెట్టట. బాధ వచ్చేసింటే పైగా దర్శనం కూడా చేసుకోలేదు. నర్మదా నది, నర్మదా అంటే మాటలు కాదు కదండి, ఎంత టైం పడుతుందో నర్మదా ప్రదక్షిణం చేయాలంటే అతనికి. ఈలోపు స్వామి నిర్యాణం అయిపోయారు. ఇంకా పసి పిల్లవాళ్ళే ఏడుస్తున్నట్టు, ఇంకా నాకు చూడడానికి లేదే అనేసి ఏడుస్తుంటే ఇంకా స్వామి కల్లో కనిపించారట, స్వప్నంలో కనిపించి నేను చనిపోలేదు, నేను జీవించే ఉన్నాను అని చెప్పి హెచ్చరించారట. దీర్ఘంగా యాత్రలు చేశాక చివరకు పూణే దగ్గర మఠాన్ని స్థాపించి బీట్కర్ మహారాజ్ బీట్కర్ మహారాజుగా ప్రసిద్ధికెక్కి అనేక మందిని ఉద్ధరించి ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల పదమూడున నిర్యాణం చెందారు. ఈయన చాలా గొప్ప మహనీయుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఈయన బీట్కర్ మహారాజు చేశాక ఎన్నో దీర్ఘంగా ఎన్నో యాత్రలు చేశాట స్వామి అనుగ్రహం వలన. చేశాక చివరకు పూణే దగ్గర మఠాన్ని కూడా స్థాపించి బీట్కర్ మహారాజుగా ప్రసిద్ధికెక్కాట. ఎక్కి అనేక మందిని ఉద్ధరించాట. ఉద్ధరించి ఏప్రిల్ నాలుగున పంతొమ్మిది వందల పదమూడున ఈయన నిర్యాణం చెందారట. ఎలాంటి ఆయన్ని ఎన్ని బలహీనతలు ఉన్నవాడినో ఎంత బాగా చూడండి, బీట్కర్ మహారాజుగా ప్రసిద్ధికి ఎక్కేలా చేశాడు ఆయన. చూడండి, ఎన్ని బలహీనతలు ఉన్నా సరే స్వామిని ఆశ్రయించి ఇంత గొప్పవాడిగా ఈయన తయారయ్యాడు. చూసారండి, మహనీయుల పాదాలు పట్టుకుని వదలకపోతే ఎంత మంచి స్థితి కలుగుతుందో చూడండి. ఎంత మంచివాడైనా దూరం అయితే మాత్రం ఆ బలహీనతలు పట్టుకుని వాళ్ళని వదలం. వాడు ఎన్ని సాధనలైనా చేసుకునేవాడిని, వారిని వదిలి వారికి దూరం అయితే మాత్రం ఆ బలహీనతలు అలా కట్టి కుదిపేస్తాయి అన్నమాట అండి మనిషికి. అది చాలా విచిత్రంగా ఉంటుంది ఈ ఆధ్యాత్మిక సాధనలో అది ఉండేది. అది పూర్ణులను ఆశ్రయించి తీరవలసినదే మనకు. అందుకే పూర్ణులు ఎవరో కారో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన ఆవశ్యకత చాలా ఉంది. అందుకే మాస్టర్ గారు చెప్తారు, మనకు తెలియదు కాబట్టి మాస్టర్ గారు చెప్పిన మహనీయులనే ఆశ్రయించాలి. ఆధ్యాత్మికంగా పురోగతి చెందాలంటే మాస్టర్ గారు చెప్పిన మహనీయులను ఆశ్రయించడం తప్ప వేరే ఇంకా ఏమీ లేదు, మనకు వేరే గతే లేదు ఇంకా. అది శ్రీ సీతారాం మహారాజ్ తర్వాత మనం చెప్పుకునే మహనీయులు శ్రీ సీతారాం మహారాజ్ అండి. ఇది మనం రేపు చెప్పుకుందాం. అది అంటే మొదలు పెడితే మళ్ళీ మధ్యలో ఆపేయాలి, అందుకని నేను ఇక్కడితో ఒక్కొక్కటి కింద ఆపుతున్నానండి. అది శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.